March current affairs. Second question, తాజాగా ఏ దేశం కన్వెన్షన్ ఆఫ్ క్లస్టర్ మ్యునిషన్ నుంచి వైదొలిగింది? లిథువేనియా. థర్డ్ క్వశ్చన్, ప్రపంచవ్యాప్తంగా ఆయుధాల దిగుమతిలో భారత్ స్థానం రెండవ స్థానం. మొదటి స్థానంలో ఉన్న దేశం? భారత్ అత్యధికంగా ఏ దేశం నుంచి ఆయుధాలు దిగుమతి చేసుకుంటుంది? Eighth question, International Women's Day 2025 గాను యుఎన్ఓ ఏ థీమ్ ప్రకటించింది? Acceleration action. Ninth question, International Women's Day 2025 8th మార్చ్ను భారత ప్రభుత్వం ఏ విమానాశ్రయంలో నిర్వహించనుంది? 10th question, తాజాగా ఏ దేశానికి చెందిన శాస్త్రవేత్తలు మొదటిసారిగా కాంతిని సూపర్ ఫ్రమ్లోకి మార్చి చరిత్రను సృష్టించారు? ఇటలీ శాస్త్రవేత్తలు. తాజాగా మనుస్ పేరిట ఏఐ వ్యవస్థను ఏ దేశం అందుబాటులోకి తెచ్చింది? చైనా. ఎవరెస్ట్ శిఖరం కన్నా 100 రెట్లు ఎత్తైన రెండు భారీ నిర్మాణాలు భూమి ఉన్నాయని తాజాగా ఏ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు తెలిపారు? University of Maryland, US. కెనడాకి 24వ ప్రధానిగా తాజాగా ఎవరు ప్రమాణమయ్యారు? భారత సాహిత్య సంప్రదాయాలు వారసత్వ పరిణామం పేరుతో సాహిత్యను కేంద్ర పార్లమెంటరీ సాంస్కృతిక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ ఎక్కడ ప్రారంభించారు? ఢిల్లీ. మారిషస్ అత్యున్నత పురస్కారమైన దేన్ని ఆ దేశ ప్రధాని నవీన్ చంద్రరామ్ PM మోదీకి అందజేశారు? భారత పరిశోధన సంస్థ DRDO అభివృద్ధి చేసిన ఎయిర్ టు ఎయిర్ మిసైల్. చట్ట వ్యతిరేక కార్యకలాపాల చట్టం. వ్యవసాయ రంగంలో అభివృద్ధి సహకారం కోసం తాజాగా ఏ దేశంలో భారత్ ఒప్పందం చేసుకుంది? చిలీ. తాజాగా యునెస్కో అవార్డు పొందిన ప్రొఫెసర్ సమన్ చక్రవర్తి ఏ ప్రముఖ ఐఐటికి చెందిన professor? IIT Kharagpur, West Bengal. Telangana రాష్ట్రంలో గల పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీకి ఏ వ్యక్తి పేర్లు పెట్టినట్లు తెలంగాణ ప్రభుత్వం పేర్కొంది? సురవరం ప్రతాప్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీ విద్యార్థుల ఆరోగ్య భద్రత కోసం ఏపీ ఏ పథకం అందుబాటులోకి తీసుకురానుంది? స్వాంతన.
చిత్తడి నేలను కాపాడేందుకు పోరాటం చేస్తున్నందుకు గాను ఇటీవల ఎవరికి రామ్సార్ అవార్డు లభించింది? జయశ్రీ వెంకటేశన్, తమిళనాడు. ఈ అవార్డు అందుకున్న మొట్టమొదటి భారతీయురాలిగా ఈమె నిలిచారు. ఇటీవల పీఎం మోదీకి సందర్శించిన ముఖ్వా టెంపుల్ ఏ రాష్ట్రంలో కలదు? ఉత్తరాఖండ్. ఆసియా పసిఫిక్ ప్రాంతాల్లో బెస్ట్ ఎయిర్పోర్ట్గా ఏ ఎయిర్పోర్ట్ అవార్డు పొందింది? శంషాబాద్ ఎయిర్పోర్ట్, తెలంగాణ రాష్ట్రం. టాటా కమ్యూనికేషన్ చైర్మన్గా నియమితులైన వ్యక్తి? గణపతి సుబ్రహ్మణ్యం. భారతదేశంలో మొదటి హైడ్రోజన్ ట్రైన్ యొక్క సేవలు ఏ రాష్ట్రంలో ప్రారంభించనున్నాయి? హర్యానా రాష్ట్రంలో. హర్యానా రాష్ట్రంలో జీంద్ నుంచి సోనిపట్ మార్గంలో మార్చి 31న ప్రారంభించారు. భారత్లో తొలి శౌర్యవేదారి ఉత్సవ్ ఏ రాష్ట్రంలో నిర్వహించారు? బీహార్. ప్రపంచవ్యాప్తంగా ప్రతిరోజు ఎంతమంది మహిళలు ప్రసవ సంబంధిత సమస్యలతో మరణించనున్నారు? WHO రిపోర్టులో పేర్కొన్నది 800 మంది మహిళలు ప్రతిరోజు. ధ్వని కంటే 10 రెట్లు వేగంగా ప్రయాణికులు అధికున్న బ్రహ్మస్వామి ఇటీవల భారతదేశంలో ఏ రాష్ట్రానికి చెందిన ఆర్థిక శాఖ మంత్రి చేతి ద్వారా ఇటీవల రాష్ట్ర బడ్జెట్ను ఏ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో పసిఫిక్ టర్ఫ్ కనెక్షన్ ఇటీవల తెలంగాణలో ప్రారంభించారు? కేంద్ర మత్స్య పాశ సంస్థ మంత్రి. తెలంగాణలో మత్స్యరంగంలో ఆవిష్కరణలు ప్రోత్సహించడం కోసం సాంకేతిక స్పష్టంగా తెలంగాణలోని ఏ జిల్లాలో 800 మైలు సామర్థ్యం గల థీమ్ను నిర్వహించడానికి Singareni reports and rankings. RBI విడుదల చేసిన తాజా రిపోర్ట్ హైదరాబాద్ 24-25 ప్రకారం. Sports. Champions Trophy 2025 Under-20 World Junior Chess Champion విజేత. Important days in March 2025. March 4th National Security Day. March 8th International Women's Day. Second Thursday of March World Kidney Day. Second Wednesday of March No Smoking Day. March 1st World Civil Defence Day. March 3rd World Wildfire Day. World Hearing Day.